Katta Maisamma Thalli ఎవరు? ఆ అమ్మని ఎప్పుడు పూజించాలి? పూర్వకాలంలో పొలం గట్టున లేదా చెరువు గట్టున ఒక చిన్న రాయిని పెట్టుకొని గ్రామస్తులు భక్తితో కొలిచిన అమ్మనే కాలక్రమాన కట్ట మైసమ్మగా ప్రసిద్ధి చెందింది. తరతరాలుగా పూజలు అందుకుంటుంది. కట్ట మైసమ్మ అంటే ఊరి పొలిమేరలో విలసిల్లి ఎలాంటి దుష్టశక్తులు గ్రామంలోకి ప్రవేశించకుండా నిలిచి గ్రామస్తులను తన బిడ్డల వలె కాపాడుకుంటుందని నమ్మకం. అందుకే కట్ట మైసమ్మ అమ్మవారు రక్తం వలె ఎర్రటి కళ్లతో దుష్టశక్తులకు భీతి కలిగించే ముఖార విందంతో ఉంటుంది. ఇప్పటి మహానగరాలన్నీ ఒకప్పటి పల్లెటూళ్ళే. కాలం గడిచిన కొద్దీ పల్లెటూళ్ళు, పంట పొలాలు, చెరువులు అంతరించిపోయినా ఆనాడు ఆ గ్రామస్తులు ప్రతిష్ఠించుకున్న కట్ట మైసమ్మ అమ్మవారి ఆలయాలు మాత్రం అలానే నిలిచి ఉన్నాయి. ఇప్పటికీ మహానగరాల్లో కొన్ని చోట్ల కట్ట మైసమ్మ ఆలయాలు నిత్యం భక్తుల రాకతో శోభిల్లుతున్నాయి. ప్రత్యేక పూజలతో అలరారుతున్నాయి. అలాంటి వాటిల్లో ఒకటి చాంద్రయానగుట్టలోని ఫలక్నుమా కట్ట మైసమ్మ కాళీమాత ఆలయం ఒకటి. ఇక్కడికి ప్రతిరోజు ఎంతో మంది భక్తులు విచ్చేసి అమ్మని దర్శించుకుని పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. ఇక ప్రతి శుక్ర ఆది మంగళవారాల్లో అయితే చెప్పనవసరం లేదు. భక్తజనం తండోపతండాలుగా వచ్చి అమ్మ దర్శనం చేసుకుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ అమ్మవారికి ప్రీతికరమైన గాజులు, ఎర్రబొట్టు, నల్లబొట్టు, పూలు, పళ్ళు సమర్పిస్తారు భక్తులు. బూడిద గుమ్మడికాయ, గవ్వలు, జీడి గింజలు, తెల్ల ఆవాలు అమ్మవారికి సమర్పిస్తే నరదిష్టి పోతుందని భక్తుల నమ్మకం. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా కాళికామాత కట్ట మైసమ్మను కొలిచేందుకు భక్తులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. తమ బాధలు, కష్టాలు అమ్మతో చెప్పుకుంటారు. మొక్కులు మొక్కుకొని ముడుపులు కడుతూ ఉంటారు. అమ్మ అనుగ్రహంతో వారి యొక్క బాధలు తొలగి కష్టాలు తీరి కోరికలు నెరవేరిన తరువాత వచ్చి భక్తితో అమ్మని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.